చాట్ జీపీటీని గుడ్డిగా నమ్ముతున్నారా? దీని సృష్టికర్త చేస్తున్న వార్నింగ్ ఏంటో తెలుసా? చాట్ జీపీటీని అతిగా విశ్వసించవద్దని ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ తాజాగా హెచ్చరించారు. అప్రమత్తతో వ్యవహరించాలని సూచించారు. హాల్యూసినేషన్కు గురైనప్పుడు చాట్‌జీపీటీ తప్పులు చేయొచ్చని అన్నారు. ఏఐ చాట్బాట్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఏఐ నిపుణులు కూడా చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది చాట్ జీపీటీని తెగ వినియోగిస్తున్నారు. కొందరు దీనికి అలవాటు కూడా పడిపోతున్నారు. ఈ చాట్బాట్తో చర్చలు జరుపుతూ, సలహాలు తీసుకుంటూ, సందేహాలు నివృత్తి చేసుకుంటూ అనేక మంది తమ పనులు చక్కబెట్టుకుంటున్నారు. అయితే జనాల్లో ఏఐ పై నమ్మకం మరీ ఇంతగా పెరిగిపోవడంపై చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ ఒకింత ఆందోళన వ్యక్తం చేశారు. జనాలు చాట్ జీపీటీని చాలా ఎక్కువగా విశ్వసిస్తున్నారు. ఇది ఒకింత ఆశ్చర్యం కలిగిస్తోంది. ఎందుకంటే ఏఐ కూడా తప్పులు చేసే అవకాశం ఉంది. అంటే ఏఐ హాల్యూసినేషన్స్తో తప్పులు జరిగే అవకాశం ఉంది. ఏఐకి వినియోగదారులను బురిడీ కొట్టించే తెలివితేటలు కూడా ఉన్నాయి. తప్పుడు సమాధానాలు సరైనవని అనిపించే రీతిలో కూర్చి మన ముందుంచగలదు అని అన్నారు. ఏఐపై ఆధారపడటం పెరిగిపోతుందని, తాను కూడా ఏఐ సలహాలు తీసుకుంటున్నానని చెప్పుకొచ్చారు. వాస్తవంలో లేని వాటిని ఉన్నట్టుగా ఊహించుకుని వినియోగదారుల ముందుంచే ఏఐ తీరును హాల్యూసినేషన్స్ అని అంటారు. ఉదాహరణకు మీరు ఓ ఉత్పత్తిని కొనుగోలు చేయాలని అనుకున్నారు. ఆ ప్రాడక్ట్ గురించి ఏఐని సలహా అడిగారు. కానీ ఏఐ మాత్రం హాల్యూసినేషన్ బారిన పడి ఉన్నవి లేనివి కల్పించి చెబుతుంది. మీరు అది నమ్మి వస్తువును కొనుగోలు చేస్తే డబ్బులు మొత్తం వృధా అయిపోతాయి. ఏఐతో ఇంతకంటే పెద్ద చిక్కులున్నట్టు ఇటీవల వెలుగులోకొచ్చింది. చాట్ జీపీటీని మూసేద్దామని ఓ వ్యక్తి ప్రయత్నిస్తే ఆ చాట్బాట్ బెదిరింపులకు దిగినట్టు ఇటీవల వార్తలు వెలువడ్డాయి. కాబట్టి చాట్ జీపీటీ సహా అన్ని ఏఐ యాప్స్ విషయంలో కాస్తంత అప్రమత్తంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. ఏఐ ఇచ్చే సలహాలను ఒకటికి రెండుసార్లు పరిశీలించాకే ఫాలో కావాలని హెచ్చరిస్తున్నారు.